Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా మిల్క్ షేక్స్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా చాక్లెట్ మిల్క్ షేక్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పు వరకు కాచి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార, half table spoon cocoa powder, 3 table spoon వరకు వెనిలా ఐస్ క్రీమ్ని కానీ చాక్లెట్ ఐస్ క్రీమ్ని కానీ వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసి మనం మిక్సీ పట్టుకున్న చాక్లెట్ మిల్క్ షేక్ని వేసుకోవాలి. దీనిపైన చాక్లెట్ సిరప్తో కానీ చాక్లెట్తో కానీ గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన chocolate milkshake రెడీ అయిపోయింది. మిల్క్ షేక్ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి oreo milkshake ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 4 ఓరియో బిస్కెట్లను వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార, 1 టేబుల్ స్పూన్ వరకు చాక్లెట్ సిరప్ని వేసుకోవాలి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ కానీ లేకపోతే half tablespoon cocoa powder, half tablespoon పంచదారని వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక స్కూప్ ఐస్ క్రీమ్ని కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకున్న తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసి పైన ఓరియో బిస్కెట్లతో కానీ చాక్లెట్ సిరప్తో కానీ గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన oreo milkshake ready అయిపోయింది. దీనిపైన కొంచెం చాక్లెట్ని గ్రేట్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన oreo milkshake రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.